మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. సమాజంలో నిజాన్ని, సత్యాన్ని ప్రచారం చేయడంలో ఎప్పుడు ముందుండే మీడియా వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి చాలా మంది 30 సంవత్సరాలుగా మాదిగ సహోదరులు వెనుకబడ్డారు, వాళ్ళు ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకోలేదు, అవకాశాలకు వాళ్ళకి అడ్డుకట్టగా నిలబడ్డది మాలలోని సొసైటీలో జరుగుతున్నటువంటి ప్రచారానికి ఒక ముగింపు అవసరం కనుక కాన్స్టిట్యూషన్ మీద, భారత రాజ్యాంగం మీద ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అవగాహన కలిగినటువంటి నేను సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం కేవలం ఎస్సీల కోసమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజలందరి కోసమని కాలికి బలపం కట్టుకొని 4-5 రాష్ట్రాల్లో ప్రచారం చేస్తున్నటువంటి నేను మరి క్లియర్గా కళ్ళకు కనబడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళ ఎజెండానే భారత రాజ్యాంగాన్ని తొలగించడం, మనుస్మృతిని తీసుకొని రావడం. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది ఇదే ప్రెస్ క్లబ్లో మాట్లాడిన మేధావులకి నేను చాలా శాంతియుతంగా, ప్రేమపూర్వకంగా 2-3 క్వశ్చన్లు అడుగుతాను, వాటికి మీరు సమాధానం చెప్పాలి. సామాజిక స్మగ్లర్లు అని మాట్లాడినటువంటి ఒక ఆయన ఇంకా సమాజం పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగానే గౌరవిస్తున్నా. ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా, ఒక సైంటిఫిక్ రీజన్ లేకుండా మరి మాలలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిండ్రు, ఉమ్మడి హక్కులైనటువంటి హక్కులని కేవలం మాలలు మాత్రమే దొబ్బుతున్నారని మాట్లాడుతున్న ఆయనకి, ఆయనతో పాటు చాలా మంది ఇదే ప్రెస్ క్లబ్ లో కూర్చొని పాపం మాదిగలకు అన్యాయం జరిగింది, అసలు మాదిగలకు అన్యాయం జరిగితే మాలలమైన మేమే ఊకోము, మరి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఏంటో అవసరం ఏంటో మాకైతే అర్థం కాలేదు. దీనికి చరిత్రలో చాలా సాక్ష్యాలు ఉన్నాయి. కారంచేడు, చుండూరు, ఈ దేశంలో ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగినా ముందు నిలబడేది మాలలే. అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. చరిత్రాత్మకమైన అంశాలు కూడా ఎన్నో ఘట్టాలలో మనం చూసాం కూడా. మరి ఈ రోజు ఈ సామాజిక వర్గాలకి న్యాయం దింపడం కోసం వాళ్ళకే సరైన న్యాయం చేసుకోలేని వాళ్ళు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ 340 ప్రకారం మా బీసీ సహోదరులకి 52% రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పిస్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఒప్పుకోక మరి ఆ రిజర్వేషన్ ని నిలిపివేస్తే మండల్ కమిషన్, బిపి మండల్ గారు ఎవరైతే ఉన్నారో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో నడిచి భారతదేశ వ్యాప్తంగా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఉన్న బీసీలని ఐక్యం చేసి ఒక పోరాటాన్ని చేసి 27% రిజర్వేషన్ కాన్స్టిట్యూషన్ గా ఈ రోజు పొందుతున్నటువంటి నా బీసీ సహోదరులు, మేము బీసీలకు ప్రతినిధులను, బీసీల నాయకులమని మాట్లాడుతున్న వాళ్ళకి మీకు ఏమాత్రమైనా కామన్ సెన్స్ ఉంటే, నిజంగా బీసీ సమాజం పట్ల మీకు ప్రేమ ఉంటే, ఈ రోజు ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరు మీద ఎలాంటి పోరాటాలు చేయకుండా సాధించుకున్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్న పేదల రిజర్వేషన్, మరి సెన్సెక్స్ ప్రకారం వాళ్ళు ఉన్నది కేవలం 3% అయితే వాళ్ళకి 10% రిజర్వేషన్ కల్పించినటువంటి నరేంద్ర మోడీ గారి మీద మీ జ్ఞానం ఎటుపోయింది? 3% ఉన్న వాళ్ళకి మరి 10% రిజర్వేషన్ ఇచ్చిండ్రు ఎందుకు అని ప్రశ్నించలేరు మీ గొంతులు. ఆ 7% రిజర్వేషన్ ఏదైతే ఉందో మీ జాతుల కోసం మరి అందించలేనటువంటి మీరు ఈరోజు ఆర్టికల్ 341 యొక్క ధ్వంసానికి రాజ్యాంగంలో ఒక పేజీని చింపేయడం కోసం చాలా చాకచక్యంగా బీజేపీ గవర్నమెంట్ ప్రవర్తిస్తుంటే ఆ ప్రవర్తన తెలుసుకోలేని మూర్ఖులం మేము కాదు. ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా ఇంకో విషయాన్ని చెప్పదలుచుకున్నాను మిత్రులారా. నిజంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి రెండు రకాల మార్గాలు ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే దేశవ్యాప్తంగా రూలింగ్ లో ఉంటే పెద్ద మొత్తంలో ఆయనకి ఇష్టమైనటువంటి ముఖ్యమంత్రి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి యోగి గారి దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు కదా. కర్ణాటకలో, తెలంగాణలో వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్ లో ఉన్న ప్లేస్ లో ఈ మంట పెట్టడం దేనికి అంటే, ఇక్కడ స్పష్టంగా మెలకువతో ఉన్నది, తెలివితో ఉన్నది, సమాజం యొక్క బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకున్నటువంటి మాల సమాజం, తర్వాత మాదిగ సమాజం, వీళ్ళు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండి ఈ సమాజంలో జరుగుతున్న ప్రతిదాన్ని అన్కాన్స్టిట్యూషనల్ గా తీసుకొచ్చే ప్రతిదాన్ని వ్యతిరేకిస్తారు. కాబట్టి ఈ సమాజం మధ్యలో చిచ్చు పెట్టాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు కనీసం అవగాహన లేనటువంటి కొద్దిమంది మూర్ఖులు మరి మాదిగ సమాజం వైపు మేము నిలబడ్డాం, మీకు మీరు దోసుకున్నది చాలు, వాళ్ళకి అన్యాయం జరిగితే మేము ఊరుకోమంటే మా ఎంటికని కూడా పీకలేరు మీరు అనే విషయాన్ని చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. అసలు మాదిగలకు అన్యాయం జరిగితే మాల వాళ్ళే ఊరుకోరు, మాదిగలకు అన్యాయం జరిగితే మాల వాళ్ళే ఊరుకోరు. మీరు ఎక్కడొచ్చి పార్టిసిపేట్ చేసిరు? కారంచేడులో వాళ్ళని ముక్కలు ముక్కలు నరికినప్పుడు మీరు ఏడున్నారు? కత్తి పద్మారావు గారు, బుజ్జతారకం గారు, వీళ్ళిద్దరు మాలలే కదా. మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలందరినీ ఏకం చేసి పార్లమెంటు నడి వీధులలో పోరాటాన్ని చేసి ప్రజాకోర్టు వేయించి మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తీసుకొచ్చినటువంటి మాలలు కాదా? సో మీరు మాదిగ సామాజిక వర్గాలకి హితం పలకడం తప్పు అని నేను అనట్లేదు, కానీ సత్యానికి అసత్యానికి, అబద్ధానికి నిజానికి మధ్య ఉన్న తేడాను తెలుసుకోకుండా ఒక గుడ్డిగా ముందుకు పోతే మీరందరూ కూడా రాజ్యాంగ ద్రోహులుగా ప్రకటింపబడతారనే విషయాన్ని ఈ ప్రెస్ క్లబ్ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా. మా పెద్దలు అన్నలు అంతా కూడా కలిసి మరి నిజంగానే ఈ సమాజం ముందర మాలల్ని దోషులుగా చేసి నిలబెడతా ఉన్నారు. మరి మాల సమాజం నిజంగానే దోచుకున్నదా? దోచుకుంటే మాదిగ సమాజం తరపున నిలబడ్డటువంటి వ్యక్తులు కావచ్చు, మాదిగలలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, మాదిగలలో ఉన్నటువంటి కళాకారులు కావచ్చు, మాదిగలలో ఉన్నటువంటి పోరాట యోధులు కావచ్చు, నిరూపణ చేయండి. ఎంపైరికల్ డాటా ప్రకారం ఈ దేశంలో, ఈ తెలంగాణలో స్పెషల్లీ మాదిగలు వెనకబడ్డారు అనే మాట renjarla_rajesh గా నేను చెప్తున్నా అబద్ధం. కావాలంటే బస్తీ మీ సవాల్, ఈ సవాల్ని స్వీకరించి ఎవడైనా ఈ 30 లక్షల రివార్డును తీసుకొని పోవచ్చు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను కళాకారులకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి నల్గొండ నరసన్న గారు, మధ్యల సందీప్ గారు, మధుప్రియ గారు, రేలారే రేలా గంగా గారు, నా ఆప్తమిత్రుడు రేలారే ప్రసాద్ గారు, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి మెట్టపల్లి సురేందర్ గారు, ఏపూరి శోభన, ఎవరైనా సరే ఈ సవాల్ని స్వీకరించి 15 రోజుల గడువులో ఈ 30 లక్షల రూపాయల రివార్డ్ని మీరు తీసుకోవాలని, లేకపోతే నిర్లజ్జగా నిర్మోహమాటంగా మేము అబద్ధాన్ని ప్రచారం చేశామని సభ్య సమాజం ముందర ఒప్పుకోవాలని, ఒప్పుకునే వరకు వదిలిపెట్టకుండా తరుముతానే ఉంటామని, రాజ్యాంగం యొక్క రక్షణలో ముందు భాగంలో మాలలమే ఉంటామని, నిజమే మీరు చెప్పినట్టుగా అవకాశాలు అక్షరాలు ముందే అందుకున్నటువంటి ఈ మాలలు పోరాటాలు త్యాగాలు కూడా చేసిరనే విషయాన్ని మర్చిపోవద్దు ఈ సమాజం. ఒకవైపు మనం మద్దతుగా నిలబడుతున్నామనే సందర్భంలో మరి మన యొక్క మద్దతు సక్రమంగా ఉందా అక్రమంగా ఉందా అనేటువంటి ఆలోచన కమ్యూనిస్టు మేధావులు కూడా చేసుకోవాలనేటువంటి సందర్భంగా చెప్తా ఉన్నా. ఒకవేళ మీ మీద జరిగినటువంటి మరి కేసులకు భయపడి మీరు చెప్తున్నారేమో అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా మీ మీద నాకు సానుకూలమైనటువంటి దృక్పథమే ఉంది. ఒకసారి పునరాలోచన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నోరు తెరవలేని మాలలారా, నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలైనారా. అంబేద్కర్ అయ్యా బాసుపాలైతే మీరు నోరు తెరవకుండానే ఉంటారా? రాజ్యాంగం రక్షణకై నడుం కట్టి రండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి. రాజ్యాంగం రక్షణకై నడుము కట్టి రండి, మనలో ఉన్న మనువాదుల పనులను చూడండి. రక్తపు కూడుకు మరిగిన తోడేళ్లతో, రక్తపు కూడుకు మరిగిన తోడేళ్లతో జతగట్టి రాజ్యాంగపు రూపమునే కాలరాయ చూస్తుండ్రు. నోరు తెరవలేని మాలలారా, మీరు బ్రతికి ఉన్న శవాలయ్యినారా.
30 సంవత్సరాలుగా మాలల్లో ఉన్నటువంటి మేధావులు కూడా భయపడి మౌనం వహించి, అయ్యో మేము ముందుకు కదిలితే మరి నిజంగానే మేమే దోసుకున్నామేమోనన్న భ్రమంలో ఉన్నటువంటి ఓ మాల మేధావులారా, పెద్దలారా, మీకోసమే ఈ పాట నేను రాసిన. రండి, పూర్తి తరహాలో ఈ దేశంలో జరిగినటువంటి వ్యవస్థ మొత్తం కూడా మేము పునర్పరిశీలించడం, 500 పేజీల సలహాల సూచనలు కూడా దిగంబర్ గారు, నేను, మిగతా వాళ్ళందరం కూడా చాలా సూక్ష్మంగా చదివినాం. అది ఏకంగా భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి రిజర్వేషన్ ఎత్తివేయడం కోసం ఒక వ్యక్తి ఒకసారి మాత్రమే రిజర్వేషన్ ఉపయోగించుకుంటే వాళ్ళ జీవితాలు మారిపోతాయా? మరి 10,000 కోట్లు ఇస్తారా, 10 కోట్లు ఇస్తారా ప్రభుత్వం అర్థం కావట్లేదు. బీసీలకే క్రిమి లేయర్ పెట్టడం తప్పు అనే విషయాన్ని మాలలుగా, జ్ఞానవంతులుగా, అంబేద్కర్ గారి వారసులుగా మేము ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు ఆర్టికల్ 29 అనేటువంటిది తీసుకొని వచ్చి మరి దాని ప్రకారం మెరిట్ లో కూడా రిజర్వేషన్ వదిలి మెరిట్ లో కూడా పోటీ పడే అవకాశాన్ని కాలరాస్తున్నారు. కొంచెమన్నా సామాజిక జ్ఞానం మీకుంటే, మీకు బాధ్యత ఉంటే సిగ్గు తెచ్చుకొని వాటి మీద మాట్లాడండి. మాలమాదిగల మధ్యలో వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. అంత సీన్ కూడా మీకు లేదు. మేము మా పంచాయతీ తెంపుకోగలుగుతాం, మాకు ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ మరొకసారి మీరందరూ స్పృహలో ఉండి మాట్లాడాలని, నోరు జారితే ఇక అవతలలో మాట్లాడతారు. Thank you very much. జై భీమ్.